Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Allu Arjun కెరీర్లోనే biggest super duper hit film Pushpa two. అయితే ఈ సినిమా ఈ గురువారం అంటే జనవరి ముప్పై నుంచి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవనుంది. ఈ క్రమంలోనే నెట్ఫ్లిక్స్ ప్లాట్ఫామ్ పుష్ప టూ ఫ్యాన్స్కు బిగ్ జలకిచ్చేందుకు రెడీ అవుతుందట. ఐకాన్ స్టార్ పుష్ప టూ సినిమాను ఫ్రీగా కాకుండా పేపర్ వ్యూ పద్ధతిలో మొదట స్ట్రీమింగ్ చేయనుందట. ఆ తర్వాత కానీ ఫ్రీగా స్ట్రీమింగ్ చేయాలని థింక్ చేస్తుందట. మరి ఈ విషయంపై క్లారిటీ రావాలంటే మరికొన్ని గంటలు వెయిట్ చేయాల్సిందే. After Pushpa two icon star Allu Arjun Trivikram డైరెక్షన్లో ఓ బిగ్ పాన్ ఇండియన్ మూవీ చేసేందుకు రెడీ అవుతున్నారు. యంగ్ ప్రొడ్యూసర్ నాగవంశీ ఈ సినిమాను ప్రొడ్యూస్ చేయనున్నాడు. అయితే ఈ సినిమాపై తాజాగా బిగ్ అప్డేట్ ఇచ్చాడు నాగవంశీ. వీరి కాంబోలో తెరకెక్కే మూవీ మైథలాజికల్ జానర్లో ఉండనుందని హింట్ ఇచ్చాడు. మీరు ఊహించని రేంజ్లో బన్నీ సినిమాను త్రివిక్రమ్ ప్లాన్ చేస్తున్నారంటూ చెప్పారు ఈయన. సందీప్ రెడ్డి వంగ సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్లో పర్ఫామ్ చేస్తాయి. సూపర్ డూపర్ హిట్స్గా రికార్డుకెక్కుతుంటాయి. తొందరలో ప్రభాస్ కాంబోలో ఈ స్టార్ డైరెక్టర్ తెరకెక్కించబోయే స్పిరిట్ సినిమాపై కూడా ఇదే రేంజ్ అంచనాలున్నాయి. అయితే ఈ అంచనాలే ఇప్పుడు ఈ సినిమాను డ్యామేజ్ చేసేలా పరిణమించాయి. కొందరు క్యూరియాసిటీ వల్ల ఈ మూవీ స్టోరీ లీక్ అయిందనే టాక్ నెట్టింట వస్తోంది. అంతేకాదు, ఇదే స్పిరిట్ స్టోరీ అని ఓ కథ కూడా నెట్టింట కనిపిస్తోంది. దీంతో కొంతమంది Prabhas fans and Sandeep Reddy Vanga fans feel అవుతుండగా మరికొంతమంది మాత్రం ఇది పెద్ద ఫేక్ అంటూ కొట్టిపారేస్తున్నారు. నేషనల్ స్టార్ నాని హీరోగా చేస్తూనే ప్రొడ్యూస్ చేస్తున్న ఫిలిం హిట్ త్రీ. ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా సీక్వెల్ కు సంబంధించిన ఓ న్యూస్ బయటికి వచ్చింది. హిట్ త్రీ సీక్వెల్ హిట్ ఫోర్లో రవితేజ హీరోగా చేస్తున్నాడనే టాక్ బయటికి వచ్చింది. అయితే ఈ న్యూస్లో ఎలాంటి నిజం లేదని, ఆ న్యూస్ అబద్ధమనే క్లారిటీ వచ్చింది మేకర్స్ నుంచి. హిట్ ఫోర్లో రవితేజ హీరోగా చేయడం లేదనే న్యూస్ బయటికి వచ్చింది. దాంతోపాటే ఇదే మూవీలో బాలయ్య హీరోగా కన్ఫర్మ్ అయిపోయారనే టాక్ కూడా ఫిలిం టౌన్ నుండి లీక్ అయింది. ఎస్, నాని ప్రొడక్షన్లో అదే నాని హీరోగా చేస్తున్న హిట్ త్రీలో బాలయ్య పోలీస్గా ఎండింగ్లో ఓ క్యామియో ఇవ్వనున్నారట. ఇక దానికి కంటిన్యూగా హిట్ ఫోర్లో లీడ్ తీసుకోబోతున్నారట బాలయ్య. ఇదే న్యూస్ ఇప్పుడు ఫిలిం నగర్ నుంచి లీక్ అయింది. దీంతో నెట్టింట పాపం రవితేజ, బాలయ్యకే ఆ ఛాన్స్ వచ్చిందిగా అనే కామెంట్ ఫనీగా వస్తోంది. Man of masses young tiger N T R Bollywood star Hrithik Roshan కాంబోలో వస్తున్న biggest multi starrer War two. Jet స్పీడ్లో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఈ ఏడాది ఆగస్టులో war two రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అయితే ఈ సినిమా కోసం Tollywood super star Mahesh Babu voice over ఇవ్వబోతున్నట్టుగా ఓ news. తెలుగులో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ పాత్రలను తన వాయిస్ ఓవర్తో పరిచయం చేయనున్నాడట super star. Kollywood star hero Ajith Kumar కొడుకు అద్విక్ రన్నింగ్ రేస్లో విజయం సాధించి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాడు. అందుకు సంబంధించిన వీడియోను అజిత్ వైఫ్ శాలిని సోషల్ మీడియాలో పంచుకున్నారు. దీంతో ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్ అవుతోంది. దాంతోపాటే తలా ఫ్యాన్స్ ను ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చేస్తోంది. అజిత్ కుమార్ అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అనే కామెంట్ వారి నుంచి వస్తోంది.
సోషల్ మీడియాలో ఝాన్సీ జానీ మాస్టర్ మధ్య వివాదం రాజుకుంది. జానీ మాస్టర్ మధ్యంతర పిటిషన్ను కోర్టు కొట్టేసిందని నటి ఝాన్సీ చెప్పారు. అయితే స్వలాభం కోసం ఆరోపణలు చేస్తున్నారని జానీ మాస్టర్ కౌంటర్ ఇచ్చారు. డాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఎన్నికలపై జానీ మాస్టర్ మరోసారి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపైన తప్పుడు ప్రచారాలు చేసే వారిపై జాలేస్తుందంటూ ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. దక్షిణాది నాయకుల గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు హీరో షారుఖ్ ఖాన్. ప్రభాస్, మహేష్, రామ్ చరణ్, allu arjun, యష్, రజనీకాంత్, విజయ్తో పాటు మిగిలిన వారందరూ వేగంగా డ్యాన్సులు చేయడం మానేయాలని కోరారు. డ్యాన్సుల్లో వాళ్ళని ఫాలో కావడం కష్టమవుతుందన్నారు షారుఖ్.